హలో అందరికీ, Suguna talks two thousand ఫోర్కి welcome అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వడల్లోకైనా తినచ్చు, రైస్లోకి తినచ్చు, రాగి సంకట్లోకి తినచ్చు, చపాతీలోకి తినొచ్చండి. దీని ప్రిపరేషన్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇలా దోరగా పండిన టమాటాలని తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. తప్పకుండా అందరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఇప్పుడైతే ఈ టమాటా ముక్కలన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లి పెట్టుకొని పచ్చిమిర్చిని కడుక్కొని ఇలా వేసుకోవాలి. వీటిని కొంచెం వేయించుకొని ఈ చెమ్మంతా తగ్గిన తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని మరి కాసేపు వేయించుకోవాలి. ఇలా మే వేగిన పచ్చిమిర్చిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. వీటిని కూడా కొద్దిసేపు వేయించుకొని కొంచెం నీరంతా ఇంకిపోయే వరకు వేయించుకోవాలి. ఇలా మూత పెడితే మనకు టమాటాలు తొందరగా మగ్గుతాయండి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేయటం వల్ల టమాటా ముక్కలు తొందరగా మెత్తబడతాయండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఎప్పుడు ఏ ఏ ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలనేది ఒక ఐడియా వస్తుంది. ఈ ఆయిల్ వేసిన తర్వాత మరి కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా చింతపండును యాడ్ చేసుకోవాలి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తగ్గించి వేసుకోండి. మరి కాసేపు ఇలా వేయించుకొని మూత పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసేసుకోండి, లేదంటే మాడిపోతుంది. మాడిపోతే అది డిఫరెంట్ టేస్ట్ అయిపోతుందండి. కాబట్టి సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. మరి కాసేపు మూత పెట్టేసి వదిలేయాలి. ఇప్పుడు చూడండి, మెత్తగా మగ్గిన ఈ టమాటాల ముక్కల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి బాగా చల్లారే వరకు పక్కన ఉంచాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ వేసి మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగానే గ్రైండ్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటాలను కూడా వేసేసుకొని మరొక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఫైనల్గా ఆనియన్ ముక్కలు వేసేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, మన టేస్టీ టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి అందరూ కూడా. ఇంకా ఫీవర్ వచ్చినప్పుడైతే నోరు చెడిపోతుంది కదండి, అప్పుడైతే ఇంకా టేస్టీగా ఉంటుంది పచ్చడి. తప్పకుండా అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే please like, share and subscribe.